Hi friends, welcome back to our channel J A family. ఈ మనం వీడియోలో మన అమ్మమ్మ వాళ్ళు చెప్పే ట్రెడిషనల్ టిప్స్ అండ్ మన డాక్టర్స్ చెప్పే మోడర్న్ అడ్వైజ్ రెండింటిని కంపేర్ చేసుకుందాం. అండ్ మన ఇంట్లో చాలానే వింటాం, అది చేయకూడదు ఇది చేయకూడదు అని చాలా టిప్స్ వింటాం. అండ్ డాక్టర్స్ మాత్రం డిఫరెంట్గా చెప్తారు. సో let's see traditional టిప్స్లో ఎంత ట్రూత్ ఉంది అండ్ డాక్టర్ చెప్పేది ఎంత ఇంపార్టెంట్ అనేది క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ అన్నిటికన్నా మనం వినేది ఏంటంటే పపాయ అండ్ పైనాపిల్ ఫ్రూట్స్ గురించి అయితే మనం తెలుసుకుందాం. ఫస్ట్ మన అమ్మమ్మ వాళ్ళు ఏం చెప్తారు, పపాయ పైనాపిల్ తినకూడదు, అబార్షన్ అవుతుంది, లేకపోతే బేబీకి హామ్ అవుతుంది, సో కంప్లీట్గా అవాయిడ్ చేయండి, ప్రెగ్నెన్సీలో తినద్దు అని మన ఎల్డర్స్ చెప్తారు. డాక్టర్స్ ఏం చెప్తారంటే పపాయాలో లెటెక్స్ అనే సబ్స్టెన్స్ ఉంటుంది, సో మనం పచ్చి పపాయాలు అనేది అస్సలు తినకూడదు, అవాయిడ్ చేయాలి ప్రెగ్నెన్సీలో. Because ఆ సబ్స్టెన్స్ గురించి మన యుటెరస్ అనేది అంటే దాంట్లో కాంట్రాక్షన్స్ అనేవి వస్తాయన్నమాట, త్వరగా డెలివరీ అవ్వడం అలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి పచ్చి పపాయ తినద్దు అంటారు. బట్ మీ క్రేవింగ్స్ ఉంటే మాత్రం పండిన పపాయ ఉంటుంది కదా, అది టూ త్రీ పీసెస్ తీసుకోవచ్చు. సో స్మాల్ అమౌంట్లో తీసుకోవచ్చు, పచ్చివి అయితే అస్సలు తీసుకోకూడదు. అండ్ పైనాపిల్ కూడా అంతే, టూ త్రీ పీసెస్ తీసుకుంటే మంచిది, అవి కూడా పండినవే తీసుకోవాలి. దీంట్లో మనకి ఏమర్థమవుతుంది, పెద్దవాళ్ళు చెప్పేది నిజమే, బట్ డాక్టర్ అడ్వైస్ బట్టి మనం స్మాల్ అమౌంట్ అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి బాత్ అనమాట, అంటే ఆయిల్ బాత్. మన మన పెద్దవాళ్ళు ఏం చెప్తారు, ఎవ్రీ ఫ్రైడే ఆయిల్ బాత్ అనేది చేసుకోవాలి హాట్ వాటర్తో, మజిల్స్ రిలాక్స్ అవుతాయి అండ్ బేబీ కూడా బ్లడ్ ఫ్లో బాగా జరుగుతుంది కాబట్టి కన్ఫామ్గా హాట్ హాట్ వాటర్తో బాత్ చేయాలి అనేసి మన పెద్దవాళ్ళు చెప్తారు. అండ్ డాక్టర్ అడ్వైజ్ వచ్చేసరికి ఎస్, మనకి ఆయిల్ బాత్ అనేది సేఫే, వీక్లీ వన్ టైం అయితే ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఆ ఆయిల్ మసాజ్ బట్టి మన స్కిన్ అనేది ఎలాస్టిసిటీ పెరుగుతుంది, ప్లస్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. బట్ హాట్ వాటర్ బాత్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. గోరువెచ్చని వాటర్ అయితే సేఫ్ అనమాట. బాడీలో హీట్ పెరుగుతుంది, టెంపరేచర్ పెరుగుతుంది, దానివల్ల మన బేబీ గ్రోత్ అనేది దెబ్బతింటుంది. సో అవాయిడ్ బా హాట్ వాటర్, బట్ గోరువెచ్చని వాటర్ అయితే okay. Weekly once oil massage అనేది సేఫే, బట్ మీ బాడీని వినండి, మీ కంఫర్టే ఇంపార్టెంట్. ఎవ్రీ ఫ్రైడే మనకి బాత్ చేయాలి అని చెప్తారు, బట్ ఎవ్రీ ఫ్రైడే ఆ రోజు స్ట్రెస్ఫుల్గా ఉన్నా సరే, డిజీనెస్గా ఉన్నా సరే ఆ డే స్కిప్ చేయొచ్చు అని డాక్టర్ అడ్వైస్. నెక్స్ట్ మన నమ్మకం, కాఫీ టీ ప్రెగ్నెన్సీలో తీసుకోకూడదు. అవును, ట్రెడిషనల్లో మన పెద్దవాళ్ళు ఏం చెప్తారు, బేబీకి హార్మ్ఫుల్ అవుతుంది, కాఫీ టీ అవాయిడ్ చేయండి అని చెప్తారు. బట్ డాక్టర్ అడ్వైజ్ ఏంటంటే కాఫీ టీ ఎస్ కెఫైన్ అనేది మన బాడీకి హార్మ్ఫుల్ అవుతుంది, బట్ స్మాల్ అమౌంట్లో తీసుకుంటే ఏమీ కాదు. And one small cup of coffee tea అనేది సేఫ్. ఎక్కువ కెఫైన్ తీసుకుంటే మన బాడీ అనేది డీహైడ్రేషన్ అవుతుందన్నమాట. అందుకని కెఫైన్ అనేది అవాయిడ్ చేయమంటారు. రిస్క్ లేకుండా milk, coconut water or herbal tea ఇలాంటివి ఆప్షనల్గా తీసుకోవచ్చు. నెక్స్ట్ మన నమ్మకం, ఎక్కువ మూమెంట్స్ అంటే ఎక్కువ కదిలితే మనకి మిస్క్యారేజ్ అవుతుంది అంటే మన పెద్దవాళ్ళు ఎక్కువ వర్క్ చేయొద్దు, ఎక్కువ రెస్ట్ తీసుకోండి అని చెప్తారు. డాక్టర్ అడ్వైస్, మూమెంట్ అంటే లైట్గా వాక్ చేయడం అండ్ స్మాల్ ఎక్సర్సైజ్లు చేసుకోవడం మన బాడీని యాక్టివేట్ చేస్తుంది, బ్లడ్ సర్క్యులేట్ అవుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది అండ్ డెలివరీ కూడా స్మూత్గా అవుతుంది అని చెప్తారు. సో డాక్టర్ అడ్వైజ్ అనేది twenty to thirty minutes light walking or light పనులు అయితే చేసుకోవచ్చు, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకూడదు, వెయిట్స్ మోయకూడదు అనేసి డాక్టర్ అడ్వైజ్ ఇస్తారనమాట. డాక్టర్ చెప్పే వరకు మీరైతే కంప్లీట్ రెస్ట్ అయితే తీసుకోకూడదు. సో నెక్స్ట్ మంది ఈవిల్ అంటే ప్రెగ్నెంట్ ఉమెన్కి దిష్టి తగులుతుంది, లెమన్స్ అనేవి క్రాస్ పెట్టాలి, సో దిష్టి తగలకుండా మనం బ్లాక్ చుక్క అయితే పెట్టాలి అనేసి పెద్దవాళ్ళు చెప్తారు. మన డాక్టర్ అడ్వైజ్ ఏంటంటే సైంటిఫిక్గా ప్రూవ్ అవ్వలేదు, కానీ మనకి పీస్ ఆఫ్ మైండ్ అనేది ప్రెగ్నెన్సీలో చాలా ఇంపార్టెంట్ అనమాట, పాజిటివ్ మైండ్ అనేది. సో మనకి అది చేస్తే పాజిటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా చేసుకోండి, హార్మ్ఫుల్ కాదు. ప్రెగ్నెన్సీలో peace of mind and happy thoughts అనేవి చాలా ఇంపార్టెంట్, బేబీ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. అందుకని మీకు ఏది పాజిటివ్గా అనిపిస్తే, ఏది కాన్ఫిడెంట్, ఏది సేఫ్ అనిపిస్తే చేయండి, నో ప్రాబ్లం అని డాక్టర్ అడ్వైస్ చేస్తారనమాట. అండ్ నెక్స్ట్ మన నమ్మకం వచ్చేసరికి బనానా. బనానా తింటే బ్లాక్గా పుడతారు అని మన పెద్దవాళ్ళు చెప్తారు. అది ఎంత ఫన్నీ అసలు. మన డాక్టర్ అడ్వైస్ చెప్తారు, లేదు మన జెనెటిక్స్ మీద ఆధారపడుతుంది, మన జీన్స్ మీద ఆధారపడుతుంది బేబీ కలర్ అనేది, not fruits అనమాట. బట్ బనానాలో ఎక్కువ పొటాషియం, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. సో అది తినడం వల్ల మనం హెల్తీగా ఉంటాం కానీ not colour. Banana వల్ల కలర్ అయితే రాదు, బట్ హెల్తీగా ఉంటాం. సో బనానా అయితే అవాయిడ్ చేయొద్దు, కన్ఫామ్గా తీసుకోండి అని డాక్టర్ చెప్తారు. నెక్స్ట్ వచ్చి కోల్డ్ వాటర్. కోల్డ్ వాటర్ అయితే కంప్లీట్గా అవాయిడ్ చేయాలి, ఎందుకంటే బేబీకి హార్మ్ అవుతుంది అని మన పెద్దవాళ్ళు చెప్తారు. బట్ డాక్టర్ అడ్వైస్, మన ఊంబులో అంటే మన కడుపులో ఉన్న బేబీ బయట వాటర్ ఉన్న కూలింగ్నెస్కి ఏం హార్మ్ఫుల్ అవ్వదు, బట్ డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఆ కోల్డ్ వాటర్ తాగడం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి, స్టమక్ క్రాంప్స్ అనేవి వస్తాయి అన్నమాట. దానివల్ల కోల్డ్ వాటర్ అనేది అవాయిడ్ చేయమంటున్నారు. బట్ దాని బదులు room temperature and lukewarm water అంటే గోరువెచ్చని వాటర్ తాగితే మంచిది అని డాక్టర్ అడ్వైస్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చి మన నమ్మకం గీ. అంటే మనం రోజు గీ తినాలి, త్వరగా డెలివరీ అవుతాం, సేఫ్ డెలివరీ అవుతాం, నార్మల్ డెలివరీ అవుతాం అని మన పెద్దవాళ్ళు చెప్తారు.
డాక్టర్.
చెప్తారు గీ అనేది మంచిదే, దాంట్లో మంచి ఫ్యాట్ ఉంటుంది, కానీ ఎక్కువ వెయిట్ గెయిన్ కూడా అవుతాము, దానివల్ల మనకి గెస్టేషనల్ డయాబెటీస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఎక్కువగా తీసుకోవడం మంచిది కాదు. One tablespoon per day అయితే మంచిది కాబట్టి డాక్టర్ అడ్వైస్ బట్టి మీరు డేకి వన్ టేబుల్ స్పూన్ తినొచ్చు. జార్లో పోసుకొని తాగకూడదు అమ్మలు. సో ఫుడ్ రిస్ట్రిక్షన్స్ కూడా మన పెద్దవాళ్ళు చాలా చెప్తారు, ఫిష్ తినకూడదు అనేసి, స్పైసెస్ తినకూడదు అనేసి. బట్ డాక్టర్స్ చెప్తారు ఫిష్ తినొచ్చు, అందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటే బేబీ బ్రెయిన్ కూడా డెవలప్మెంట్ అవుతుందన్నమాట మంచిగా. బట్ అందులో మెర్క్యూరీ లెవెల్స్ అనేవి తక్కువ ఉన్న ఫిష్ని అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. అగైన్ మనకి బ్యాలెన్స్ అనేది ఇంపార్టెంట్. సో ఫ్రెండ్స్, మన డాక్టర్ అడ్వైస్ బట్టి మనం ఫోలిక్ యాసిడ్స్, ఐరన్, కాల్షియం అన్నీ వేసుకోవాలి. ఎందుకంటే ఓన్లీ ట్రెడిషనల్ బట్టే తీసుకుంటే మన ఫుడ్ ఇప్పుడున్న మోడర్న్ సాయిల్స్లో మనకి న్యూట్రిషన్స్ అనేవి తక్కువ ఉంటాయి. సో సరిపోవు కాబట్టి డాక్టర్ అడ్వైస్ బట్టి టాబ్లెట్స్ అయితే కన్ఫామ్గా రెగ్యులర్గా వేసుకోండి. వాటితో పాటు green vegetables, iron, protein, egg ఇవన్నీ వచ్చేలా చూసుకోండి. సో ఫ్రెండ్స్, మన ట్రెడిషనల్ టిప్స్లో మన అమ్మమ్మ వాళ్ళు యూజ్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది అండ్ డాక్టర్ అడ్వైస్లో సైంటిఫిక్ రీజన్స్ అనేవి ఉన్నాయి. సో రెండు కూడా మనకి మంచి ఆస్పెక్ట్స్ ఇస్తున్నాయి అన్నమాట. అంటే ట్రెడిషనల్ కూడా యూజ్ చేయొచ్చు అండ్ గుడ్డిగా నమ్మకుండా డాక్టర్ అడ్వైస్ కూడా తీసుకొని మంచి ఒక టిప్ తీసుకొని ఇది ఓకేనా కాదా అని డాక్టర్ని అడ్వైస్ తీసుకొని మనం ఫాలో అవ్వాలి. మన పెద్దవాళ్ళు చెప్పిన ఇంటెన్షన్ కూడా బాగుంది అండ్ మన సేఫ్టీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ డాక్టర్స్ అడ్వైస్ కూడా సైంటిఫిక్గా మనకి క్లారిఫై తెలుసుకునేలా చేసింది. సో ఫ్రెండ్స్, ట్రెడిషనల్ని అన్నిటినీ అవాయిడ్ చేయొద్దు. మీకు ఏ టిప్ నచ్చితే అది ఖచ్చితంగా డాక్టర్ అడ్వైస్ మీద తీసుకొని, కాబట్టి ప్రెగ్నెన్సీలో అందరినీ వినండి, బట్ డాక్టర్ అడ్వైస్ని కన్ఫామ్గా తీసుకోండి. ప్రెగ్నెన్సీ ఒక బ్యూటిఫుల్ జర్నీ అనమాట. మీరు హ్యాపీగా ఉంటే బేబీ హెల్త్ కూడా బాగుంటుంది. Happy mommy equal to healthy baby. Best approach ఏంటంటే ట్రెడిషనల్ని రెస్పెక్ట్ చేయండి, డాక్టర్ అడ్వైస్ని ఫాలో అవ్వండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. బాయ్.